ఏ జగజ్జనని రావే జగతి మాణిక్యమా, జగముల్ల పుట్టింది జలైర మాత అమ్మ పుట్టింది, ఆకాశగిరులల్లా దేవి పుట్టింది, దేశాంగి గిరులల్లా. ఈ కులము కాదు ఆ కులము కాదు, అన్ని కులముల యందు అమ్మవై ఉన్న నది ఆదిశక్తి. ఆ అవతారాలు ఎట్లా ఉన్నాయంటారా? అరే అమ్మవారు నువ్వేనా, ఆదిశక్తి నువ్వేనా, అమ్మవారు రవమ్మో ఆదిశక్తి దుర్గమ్మ. అరే పోషమ్మ నువ్వేనా, పోలేరమ్మ నువ్వేనా, అమ్మవారు రవమ్మో ఆదిశక్తి పోషమ్మ. DJ Sai in the mix. అగో మైసమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, మొన్న మంగళవారం బోనాలు స్టార్ట్ అయినాయి అని చెప్పాను కదండి మా ఊర్లో మోదకొండమ్మ తల్లివి. ఈరోజు ఎవరి ఇంట్లో వాళ్ళు నైవేద్యాలు పెట్టుకోవడం అండి. మా ఇంట్లో ఇలా నైవేద్యం పెట్టుకుంటాం మేము. చూడండి ఫ్రెండ్స్, అన్ని వీడియోస్ కూడా మళ్ళీ వేషాలు అవి వస్తాయి ఈవినింగ్. గుడి దగ్గర కూడా అన్ని బాగా జరుగుతాయి. ఆ వీడియోస్ కూడా పెడతాను ఈరోజు మొత్తం అన్నీని. ఈరోజు మా ఇంట్లో నైవేద్యం ఇలా పెట్టుకుంటున్నాము. గుడి దగ్గర కూడా అందరూ దర్శనం చేసుకుని అస్సలు ఖాళీ లేదండి, చాలా రష్గా ఉంది గుడి కూడాని. వేషాలు అయితే చాలా వేషాలు వేశారు. మాకు 1 నుంచి ఒంటి గంట 2 నుంచి స్టార్ట్ అవుతాయి. మొత్తం ఊరంతా తిరిగేటప్పుడు మా సైడ్కి వచ్చేటప్పుడు వస్తున్నాయండి. మా వీధికి వచ్చేటప్పటికి సాయంత్రం 4 అయిందండి. ఒకరు ఒకరు వస్తున్నారు. పిల్లలందరూ కూడా ఉపవాసంతో మొత్తం ఊరంతా తిరగలేరు కదా అనేసి ఇలా వెహికల్స్ మీద ఇలా రిక్షాల మీద కూర్చొని ఇలా తిప్పిస్తున్నారండి పిల్లలకి. చిన్నపిల్లలు కదా, ఉపవాసంతో ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం ఎనర్జీ తక్కువగా ఉంటుంది కదా చిన్నపిల్లలకి, అందుకనేసి ఇంకా రిక్షాల మీద చూడండి అందరూ ఎంత బాగా అలంకరణ చేసుకున్నారు. సాయిబాబా గారు వచ్చారు, చూస్తున్నారు అందరూ కూడా. చాలా మంది వేశారండి ఈ సంవత్సరం, చాలా బాగున్నాయి వేషాలన్నీ. మా వీధికి అన్నీ వస్తాయో రావో అనుకున్నాం, మొత్తం అన్నీ బాగా వచ్చాయి. చాలా బాగా వేశారండి అందరూ కూడాని. మొత్తం చాలా మంది వచ్చారు, చిన్నపిల్లలు కూడా చాలా మంది ఉన్నారు చూడండి. అందరినీ లైన్గా మా వారు వీడియో తీస్తున్నారు. ఇంకా చిన్న లవకుశలండి వీళ్ళు, రాముల వారే అనుకుంటున్నాను. అప్పన్ బాబు అంటారు కదండి, అప్పన్ బాబు అది తీసుకుని వస్తున్నారు. జోకర్ బొమ్మలు కూడా వచ్చినాయండి. చిన్నపిల్లలు చూడండి, ఎద్దులు అంటారు కదా, అవి వేసుకుని వచ్చారు. రెండు కూడా ఆ వేషాలు వేసుకుని వచ్చారు. ఆ రెండు కూడా పోటీ పడినట్టు ఇక్కడ డప్పులు వాయించుతూ కొంచెం డ్యాన్స్ వేసారు కొంతసేపు, పిల్లలు ఉన్నారనేసి బాగా చేశారు వాళ్ళిద్దరూ కూడాని బాగానే. ఇదిగో గరగలు కూడా వస్తున్నాయండి వెనకాల.
పంచ పాండవులు వస్తున్నారండి ఇప్పుడు. చూడండి అందరూ ఇంకా వెనకాల ఇంకా చాలా చాలా వేషాలు ఉన్నాయంట. వీళ్ళేమో పంచ పాండవులు బాగా డెకరేషన్ చేసుకుని మంచిగా వచ్చారు. ట్రాక్టర్ అంతా కూడా డెకరేషన్ బాగా చేశారు. వాళ్ళు కూడా మంచిగా రెడీ అయ్యారు. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి దగ్గర నుంచి తీస్తున్నారు వీడియో. అదిగో హాయ్ చెప్తున్నారు మనకి. బాగా రెడీ అయ్యారు. ఆంజనేయ స్వామి వారు అందరూ ఉన్నారు. అలాగే గరగలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు అయిన చాకలైనండి గట్టం కుండ పెట్టుకుంటారు. అందులో పెరుగన్నం అన్ని వేస్తారండి. మనం వాళ్ళు ఉపవాసంతో ఉంటారు. మనం బియ్యం నైవేద్యం అన్నీ ఇస్తామండి వాళ్ళకి. పెరుగన్నం అది అందులో వేస్తారు. మనం ఇచ్చింది ఇంట్లో నైవేద్యం పెడతాం కదా, అప్పుడే కొంచెం తీసేసి ఉంచుతాం మేము. అప్పుడు ఆ కుండలో వేసేస్తారు. ఇంటింటికి వస్తారు వాళ్ళు. అలా ఉపవాసంతో తలమైన పెట్టుకుని వస్తారు. ఇప్పుడు గుడి దగ్గరండి సాయంత్రం మొత్తం వేషాలు అన్ని గుడి దగ్గరికి వచ్చేసినాయండి. ఇప్పుడేమో ఇక్కడ గుడి దగ్గర నిప్పుల గుండం అయ్యి తొక్కుతారండి. అవి రెడీ చేస్తున్నారు నిప్పులు అవిని. అవి కూడా చూడండి ఎవరిదాళ్ళు అలంకరణ చేసుకున్నారు, ముగ్గులు అవి పెట్టుకున్నారు. నిప్పులు అవి రాజేయటానికి తొక్కుతారు కదండి, మొక్కుకుంటారు అందరూని. మొక్కుకున్న వాళ్ళు అందరూ రెడీ చేసుకుని పెట్టుకుంటారు ఉదయాన్నేని. సాయంత్రం అయ్యేటప్పటికి స్టార్ట్ చేస్తారు. ఈ వేషాలన్నీ గుడి దగ్గరికి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత ఈ నిప్పుల గుండం అన్నీ స్టార్ట్ చేస్తారు. ఒకరు ఒకరుని మొక్కుకున్న వాళ్ళు అందరూ తొక్కుతారండి. చూడండి మొత్తం ఎన్నో 20యో 15 అనుకుంటున్నాను. ఇవన్నీని ఒకరు ఒకరు తొక్కుతారండి. ఈసారి అదిగో స్టార్ట్ చేసేస్తున్నారండి. ఎవరిదాళ్ళు ప్రిపేర్ చేసేసుకుంటున్నారు. అందరూ మంచిగా చూస్తున్నారు. చాలా మంది ఉన్నారు, ఖాళీ లేదండి అసలు గుడి దగ్గర అయితేని. చూద్దాం అనేసి అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ సంవత్సరం బాగా జరిగిందండి. వేషధారణలు అందరూ కూడా బాగా వేశారు. ఇప్పుడేమో నిప్పుల గుండం తొక్కుతారండి. మొన్న మంగళవారం పెట్టాం కదండి బోనాలు అవిని. లాస్ట్ రోజు అండి ఈ రోజు నిప్పుల గుండం అది తొక్కుతున్నారు. లాస్ట్ రోజు వీడియో పెడతానని చెప్పాను కదా, వీడియో పెడుతున్నానండి. నిప్పుల గుండం అది చాలా బాగా తొక్కుతారండి అందరూని. కర్పూరం వేసి అన్నీ రాజేస్తున్నారు.
నిప్పుల గుండం తొక్కిన వాళ్ళు, తొక్కుతాం అనుకున్న వాళ్ళు ఉదయం నుంచి ఉపవాసంతో ఉండి తొక్కుతారండి. ఉపవాసం ఉండాలనేసి ఉంటారు, మొక్కుకుంటారండి. ఉపవాసంతోనే నిప్పుల గుండం తొక్కుతారు. మా ఊళ్ళోని ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతుందండి. అనుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా చేసుకుని తొక్కుతారండి. అమ్మవారి అనుగ్రహం దయవల్ల అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. గ్రామదేవత అనుగ్రహం చాలామందికి ఏమనుకున్నా సరే జరుగుతాయండి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో చేస్తారు ఈ అమ్మవారి పండుగ. చాలా బాగా జరుగుద్ది. చూడండి, ఇప్పుడు అన్నీ స్టార్ట్ చేసేస్తున్నారు. ఒకరు ఒకరుని ఎవరిదాళ్ళు ప్రిపేర్ చేసేసుకుంటున్నారు. అదిగోండి, అబ్బా ఎంత ఎర్రగా చేసేస్తున్నారో చూడండి. అగ్గి మొత్తం అంతా రాజు పెట్టేశారు. గుడి కూడా చాలా బాగా లైటింగ్ అది అలంకరణ చాలా బాగా చేశారండి. ఖాళీ లేదండి. జనం చూడండి ఎంతమంది ఉన్నారో చూడటానికి, ఎలా తొక్కుతారు ఏంటి అనేసి అందరూ ఉత్సాహంగా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.
Shri Madukondammma Srirangapatnam గ్రామ దేవతమ్మ. మాతృశ్రీ మాదుకొండమ్మ శ్రీరంగపట్నం గ్రామ దేవతమ్మ. మెడలో పుర్రెల హారం అందెన దైత్యుడు దహనం. మెడలో పుర్రెల హారం అందెన దైత్యుడు దహనం. కరమున గాజుల మోత ముఖమే గంధాల పూత. మాతృశ్రీ మాదుకొండమ్మ శ్రీరంగపట్నం గ్రామ దేవతమ్మ. మాతృశ్రీ మాదుకొండమ్మ శ్రీరంగపట్నం గ్రామ దేవతమ్మ.